భూకంపం గతేడాది వరకు అప్పుడప్పుడు మాత్రమే వినిపించిన ఈ పదం ఇప్పుడు నిత్యం వినిపిస్తూనే ఉంది. రెండు వేల ఇరవై ఐదును భూకంపనామ సంవత్సరంగా పిలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమైన మొదటి నాలుగున్నర నెలల్లోనే పదకొండు దేశాల్లో తీవ్రమైన భూ ప్రకంపనలు వచ్చాయి. ఇటు ఆఫ్ఘనిస్తాన్లోనూ భూకంపం ప్రజలను భయపెట్టింది. అక్కడి భూ ప్రకంపనలు ఇండియాలోని ఢిల్లీ వరకు తాకాయి. ఇలా భారత్కు కూడా భూకంప ముప్పు పొంచి ఉందనే చెప్పాలి. అందుకే ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఇంతకీ భూకంపం సంభవిస్తే ఏం చేయాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? భూకంపం ఎప్పుడు వస్తుందో ఖచ్చితంగా అంచనా వేయడం కష్టం కాబట్టి మనం అన్ని వేళలా సిద్ధంగా ఉండాల్సిందే. ముఖ్యంగా భూకంపాలు ఎక్కువగా వచ్చే ప్రాంతంలో మీరు జీవిస్తుంటే మీతో ఎమర్జెన్సీ ప్యాక్ సిద్ధంగా ఉండాలి. ఎమర్జెన్సీ ప్యాక్లో మంచినీళ్లు, ఒక torch light, first aid kit, ఆహారం ఉంచుకోవాలి. ఆ కిట్లో కొంత డబ్బు, మెడిసిన్స్, ముఖ్యమైన డాక్యుమెంట్లు కూడా పెట్టుకోవాలని చాలా మంచిది. ఇక భూకంపం వచ్చినప్పుడు ఉన్న చోటే కదలకుండా ఉంటే గాయాల పాలయ్యే అవకాశం తక్కువని అమెరికా జియోలాజికల్ సర్వే సూచిస్తోంది. భూకంపం వచ్చినప్పుడు బయటకు పరిగెత్తడం లేదా వేరే గదుల్లోకి వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్లడం లాంటివి చేయకూడదు. కాళ్ళు చేతులు దగ్గరకు ముడుచుకుని టేబుల్ లేదా డెస్క్ కిందకు వెళ్లి తలదాచుకోవాలి. అప్పుడే పైనుంచి పడే వస్తువుల వల్ల మనకు గాయాలు కాకుండా ఉంటాయి. ప్రకంపనలు ఆగే వరకు టేబుల్ కాళ్లను గట్టిగా పట్టుకుని అక్కడే కదలకుండా కూర్చోవాలి. కొంతమంది ఇంటి ఎంట్రీ గేటు, డోర్లు చాలా గట్టిగా ఉంటాయని అక్కడకు వెళ్లి నిలబడాలని చూస్తుంటారు. అయితే టేబుల్ కిందే సురక్షితంగా ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. ఇటు ఇంటి ముందు అందంగా అలంకరించే అద్దాలు, కిటికీలే ముందుగా భూకంప సమయంలో ధ్వంసమవుతాయి. ఇలాంటి ప్రాంతాల నుంచి దూరంగా ఉండాలి. మీరు నివసించే భవనం దెబ్బతినే పరిస్థితుల్లో ఉంటే ప్రకంపనలు ఆగిన వెంటనే బయటకు వెళ్ళిపోతే మంచిది. అయితే ఇవన్నీ భూకంపం వచ్చినప్పుడు మీరు ఇంట్లో ఉంటే అనుసరించాల్సిన సూచనలు. ఒకవేళ మీరు బయట ఉంటే మాత్రం ఇంకోలా చేయాల్సి ఉంటుంది. భవనాలు, విద్యుత్ స్తంభాలు, చమురు, గ్యాస్ లైన్లకు కాస్త దూరంగా వెళితే గాయాలయ్యే అవకాశం తగ్గుతుంది. చెట్లు, ఫోన్ స్తంభాలు, భవనాలు లేని బహిరంగ ప్రాంతానికి వెళితే మీరు సురక్షితంగా ఉంటారు. భూకంప సమయంలో ఎక్కువ మరణాలకు పైనుంచి పడిపోవడం లేదా టీవీలు, బుక్కేసులు లాంటివి నెత్తిన పడ్డం వల్లే సంభవిస్తున్నాయని నివేదికలు చెబుతున్నాయి. ఇక భూకంపం వల్ల గ్యాస్ పైప్లైన్లు దెబ్బతిని అగ్ని ప్రమాదాలు కూడా సంభవిస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల ఆరులో శాన్ ఫ్రాన్సిస్కో భూకంప సమయంలో ఓ భయంకర ఘటన జరిగింది. నాటి భూకంపంలో మూడు వేల మందికి పైగా మరణించారు. వీటిలో ఎక్కువ మరణాలకు గ్యాస్ పైప్లైన్లు పేలిపోవడమే కారణం. అందుకే ఇలాంటి విస్ఫోటం చెందే ప్రాంతాలకు మనం దూరంగా ఉండాలి.